శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. మనకు శాస్త్రాలన్నిటికీ మూలమైన శృతి, స్మృతి, పురాణాలు వాటి సారాన్ని స్వయంగా తన హృదయంలో నిలుపుకున్న మహాయోగి ఎవరో తెలుసా? ఆయనే ఆదిశంకరాచార్యులు. ఇప్పుడు దీని అర్థం ఏమిటో చూద్దాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం అంటే శృతులు అంటే Vedas, పరమేశ్వరుని నోటి నుండి నేరుగా వచ్చిన జ్ఞానం అని నమ్మబడుతుంది. స్మృతులు అంటే ధర్మశాస్త్రాలు, పురాణాలు అంటే పురాణ కథలు, ప్రాచీన కాల కథనాలు, దేవతల చరిత్రలు అని అర్థం. ఈ అన్ని జ్ఞాన సంపదల నిధి శంకరులే అని దీని అర్థం. కరుణాలయం, కరుణకు ఆశ్రయమైన వారు, అందరికీ ఉపదేశం ఇచ్చే సద్గురు. ఆయన జీవితం మొత్తం ప్రపంచానికి శాంతిని పంచడానికే గడిపారు. నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అంటే భగవంతుని పాదాలను ధారణ చేసిన శంకరునికి నమస్కారం చేస్తున్నాము అని అర్థం.